రేపులే ఎల్లుండి వినాయక చవితి. భారతదేశం అంతటా అందరూ ప్రతి ఒక్క హిందూ చేసుకునేటువంటి పండుగ వినాయక చవితి. అందుకే మీతో నేను ముచ్చట తెలుసుకున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక మాజీ మంత్రిగా తెలుగుదేశం, అలాగే ఏపీఎఫ్ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ చైర్మన్గా మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్, మీ బిడ్డల యొక్క చదువులు విషయంలో నేను మీ గైడ్ చేయదలుచుకున్నాను. మీ బిడ్డల్ని వాళ్ళ తెలివితేటలను బట్టి వాళ్ళని ఏ విధంగా చదివించాలి. ఎలిమెంటరీ సెక్షన్ అయిపోయిన తర్వాత, సిక్స్త్ టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ దగ్గర నుంచి వాళ్ళు బైపీసీ తీసుకోవాలన్నా, ఎంపీసీ తీసుకోవాలన్నా, సిఈసీ తీసుకోవాలన్నా, హెచ్ఈసీ తీసుకోవాలన్నా, రేపు వాళ్ళు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నా, అదేవిధంగా మరి ఆ ఎన్నుకునేటువంటి విధానంలో బిడ్డల యొక్క తెలివితేటల్ని మేము ఎగ్జామ్ చేస్తాం. నా దగ్గర టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు. బాగా లెక్చరర్స్గా, ప్రొఫెసర్స్గా, బ్యాంక్ ఆఫీసర్స్గా, జడ్జెస్గా అనేక పోరాటాలు చేసినటువంటి అనేక మంది ఈరోజు మా యొక్క అంబేద్కర్ పూలే ఫౌండేషన్లో మేము కలెక్టివ్గా పనిచేసుకుంటున్నాం. నో చీఫ్, కలెక్టివ్. మేమందరం కూడా బిడ్డల యొక్క భవిష్యత్తును గురించి, బిడ్డల యొక్క బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించి ఈరోజు అనేక కార్యక్రమాలని తీసుకుంటున్నాం. అందుకే Ambedkar Phule foundation education and health, health విషయంలో కూడా చాలా సీరియస్గా మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఈరోజు స్విమ్స్ కావచ్చు, అమరా కావచ్చు, లేదా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ కావచ్చు, అరవిందో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆప్థల్మాలజీ కావచ్చు, మరి అదేవిధంగా చిన్న బిడ్డల కోసంగా అంకుర కావచ్చు, అనేక హాస్పిటల్స్ ఈరోజు రూయా హాస్పిటల్ కానీ, మెటర్నిటీ హాస్పిటల్ కానీ అనేక హాస్పిటల్స్ ఈరోజు ఉన్నాయి. ఈ అన్ని హాస్పిటల్స్ తోటి నేను ఈ నెల పదిహేడవ తారీఖున Tirupati Nehru municipal high school గ్రౌండ్స్లో నా భార్య పరసా కస్తూరి రత్నం ఐదవ వర్ధంతి, ఆమె ఫస్ట్ ఫేజ్ కరోనాలో చనిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం డెత్ యానివర్సరీని ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వర్ధంతుల్ని నేను నాయుడుపేటలో ఈ వర్ధంతులంతా కూడా చేసుకోవడం జరిగింది. అక్కడ కూడా మెడికల్ క్యాంప్ కానీ, అదేవిధంగా క్యాన్సర్ కోసంగా పింక్ బస్ కానీ, అలాగే ఆఫ్థల్మాలజీ కోసంగా మరి ఒక బస్సు కానీ, బ్లడ్ డొనేషన్ కలెక్షన్ కోసంగా ఒక రెండు సపరేట్ సపరేట్ కంపెనీలు కానీ ఏర్పాటు చేసుకుంటూ వచ్చాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా నేను నా నియోజకవర్గం నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి మరి డీలిమిటేషన్లో తిరుపతి జిల్లాలో చేరిన తర్వాత తిరుపతి వాసిగా తిరుపతి జిల్లాలో నేను ఈ ఆగస్టు పదిహేడవ తారీఖున నా భార్య పరసా కస్తూరి రత్నం ఐదవ వర్ధంతిని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇద్దరు మంత్రులు వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్స్ వచ్చారు, ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చారు. ఇరవై రెండు హాస్పిటల్స్ కోఆర్డినేట్ చేశారు. ఈ ఇరవై రెండు హాస్పిటల్స్లో అనేక మంది డాక్టర్స్, టెక్నీషియన్స్ అనేక మంది ఇక్కడ సర్వీస్ చేశారు. టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మరి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కోసం వాళ్ళు వచ్చారు. స్విమ్స్ హాస్పిటల్ నుంచి పింక్ బస్ క్యాన్సర్ నిర్ధారణ కోసంగా దాదాపు ఆరు కోట్ల రూపాయలతో ఉన్నటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్ బస్సులో వాళ్ళు వచ్చారు. ఎన్టీఆర్ ట్రస్ట్ నుండి బ్లడ్ బ్యాంక్ అంటే బ్లడ్ డొనేషన్ తీసుకున్నారు. అలాగే రూయా హాస్పిటల్ నుంచి కూడా ఈ బ్లడ్ డొనేషన్ తీసుకోవడం జరిగింది. ఇరవై రెండు హాస్పిటల్స్ అనేక మందికి, పేదవాళ్ళకి కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, ఉన్నత వర్గాలు కావచ్చు, ఎవరు వచ్చినా కూడా ఈ ఇరవై